ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం భావాధిపతులు స్థానం గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ భావాధిపతుల భాగంగా మనం ఈరోజు ఐదవ స్థానం అంటే పుత్రస్థానం గురించి మనం చెప్పుకుందాం. అయితే ఈ పుత్రస్థానం ఐదవ స్థానాధిపతి లగ్నంలో ఉంటే వీరికి విద్యలో ఎటువంటి ఆటంకం లేకుండా విద్య బాగా నడుస్తుంది. అదేవిధంగా వీరికి లోపగుణం ఉంటుంది, అంటే పిసినారితనం ఉంటుంది, మోసం చేసే గుణం కూడా ఉంటుంది. అదేవిధంగా వీరికి ఇతరుల ఆస్తి ఎలా సంపాదించుకోవాలి, ఎలా లాక్కోవాలి అనే ఆలోచన కూడా ఉంటుంది. అయితే వీరికి దైవం మీద భక్తి ఎక్కువగా ఉంటుంది, ఆచారాలు ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా ఐదవ స్థానాధిపతి రెండులో ఉంటే వీరు పెద్ద కుటుంబంలో జన్మించడానికి ఆస్కారం ఉంది. విద్యలో ఎటువంటి ఆటంకం లేకుండా విద్య సాగుతుంది. మృదువైన కంఠస్వరం ఉంటుంది. అదేవిధంగా వీరు రచయితలు అంటే పుస్తకాలు ఇవి రాయటానికి కూడా అవకాశం ఉన్నది. పిల్లల ఆరోగ్య విషయంలో కొంచెం చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఐదవ స్థానాధిపతి తృతీయంలో ఉంటే సమస్యలను తట్టుకోలేని మానసిక స్థితి, అదేవిధంగా పిల్లలకు ఆరోగ్యం సరిగా లేకపోవటం, విద్యలో ముందుకు సాగకుండా ఆటంకాలు అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా వీరికి అన్నాదమ్ముల మధ్య ప్రేమ ఎక్కువగా ఉంటుంది. స్వలాభం చూసుకునే వీరు ఆ ఆలోచన కలిగి ఉంటారు. అంటే స్వలాభం వీరు బాగా చూసుకోవడం జరుగుతుందన్నమాట. ఐదవ స్థానాధిపతి నాలుగో స్థానంలో అంటే చతుర్థంలో ఉన్నట్లయితే సుఖాలు బాగా ఉంటాయి, మంచి స్వభావాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే వీరు టీచింగ్ వృత్తి బాగా కలిసి రావటం జరుగుతుంది, అంటే ఉపాధ్యాయ వృత్తి బాగా కలిసి రావటం జరుగుతుంది. అయితే ఈ చెడు ఫలితాలు కలిగించడానికి బలం కలగటం అంటే చెడు ఆలోచనలు బాగా రావటం జరుగుతుంది. అదేవిధంగా వీరు చదువుకునే విషయంలో కూడా కొన్ని ఆటంకాలు మధ్య మధ్యలో ఆటంకాలు ఏర్పడటానికి ఆస్కారం ఉంది. వీరు ఎక్కువగా మితం లేని ఖర్చులు చేయడానికి అవకాశం ఉన్నదన్నమాట. ఐదవ స్థానాధిపతి పంచమలో ఉన్నట్లయితే, అయితే ఇక్కడ ఈ పంచమ స్థానంలో ఉన్నటువంటి గ్రహం శుభగ్రహం కానీ పాపగ్రహమా అని ఆలోచించి మనం అన్వయించుకొని పంచమ స్థానం గురించి మనం చెప్పవలసిన అవసరం ఉంది. అయితే ఈ ఐదవ స్థానాధిపతి పంచమంలో ఉన్నట్లయితే వీరికి విద్య బాగా ఉంటుంది. వీరు సమాజంలో కీర్తి ప్రతిష్టలు రావడానికి ఆస్కారం ఉంది. సమాజంలో మంచి గౌరవం కూడా ఉంటుంది. అదేవిధంగా వీరిని మనం పరిశీలించినట్లయితే చాలా గుణవంతులు, అధికమైన మిత్రులు అంటే ఎక్కువగా ఫ్రెండ్స్ ఉంటారు. అదేవిధంగా రహస్యంగా ఆలోచనలు చేయటం, రహస్యంగా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వీరికి కామం ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది. ఆరో స్థానం అంటే ఐదవ స్థానాధిపతి షష్టంలో ఉండేలా వీరికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం లోపించి ఉంటుంది. తక్కువ సంతానం కలిగి ఉంటారు. ఒక్కొక్క జాతకంలో సంతానమే లేకపోవచ్చు, సంతానం ఉన్న అనారోగ్య సమస్యలు కలగడానికి అవకాశం ఉన్నదన్నమాట. అదే ఐదవ స్థానాధిపతి సప్తంలో ఉన్న ఎడల వీరికి ఇతరులకు ఉపయోగకరంగా అంటే ఇతరులకి ఏమైనా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. వీరికి మంచి భార్య, గుణవంతురాలైన భార్య లభిస్తుంది. అయితే ఈ భార్యకు కొంచెం అనారోగ్యాలు విషయాలలో కొంచెం ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంది. వీరు సాధారణమైన జీవితం కలిగి ఉంటారు. ఈ ఐదవ స్థానాధిపతి అష్టమంలో ఉండేడల సంతానానికి దీర్ఘమైన వ్యాధులు లేదా అనారోగ్య సమస్యలు కలిగి ఉండటానికి ఆస్కారం ఉంటుంది. వీరికి సుఖం లేని జీవితం కూడా మనం చెప్పుకోవచ్చు. మాటలలో కురుకుతనం ఉంటుంది. వీరికి ఎక్కువగా కోప స్వభావం కలిగి ఉంటారు. స్త్రీల విషయంలో వీరు చులకనగా మాట్లాడటానికి అవకాశం ఉన్నది. ఐదవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నడల వీరికి తప్పనిసరిగా అధికారం ఉంటుంది, లేదా పెద్ద ఉద్యోగం కలిగి ఉంటారు, లేదా ప్రభుత్వంలో సరే మంచి స్థాయిలో ఉండటానికి ఆస్కారం ఉంది. వీరికి మంచి కీర్తి ఉంటుంది. అదేవిధంగా వీరు మనం చూసినట్టయితే వీరికి అందమైన రూపం కలిగి ఉంటారు. ఈ కళలో ఏదో ఒక కళ అనేది ఉంటుంది. వీరి జీవితం సుఖమైన జీవితం, సౌభాగ్యాలతో ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. వీరు ఉదార స్వభావం కలిగి ఉంటారు. వీరి పెద్ద కుటుంబం, మంచి సంతానం కూడా ఉండటానికి అవకాశం ఉన్నది. ఈ ఐదవ స్థానాధిపతి దశమంలో ఉంటే వీరికి ఉన్నతమైన పదవి, సంతోషకరమైన కుటుంబం, జీవితం కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి ఏదైతే వృత్తి ఉందో ఆ వృత్తిలో పై స్థాయిలో ఉండడానికి ఆస్కారం ఉంది. తన పుత్రుల ద్వారా అంటే తన సంతానం ద్వారా వీరికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఐదవ స్థానాధిపతి ఏకాదశంలో ఉండేడల మంచి పనులు చేయటం, మంచి ధైర్యం, సుఖం, లాభం కలుగుతాయి. అంటే ఇక్కడ మంచి ధైర్యం అంటే మంచి ఆలోచనతోటి ధైర్యం, బలం అనేది రావటం జరుగుతుంది. అదేవిధంగా వీరి కుటుంబం కూడా మనం చూసినట్లయితే చాలా మంచి కుటుంబంగా మనం చెప్పుకోవచ్చు. ఐదవ స్థానాధిపతి 12వ స్థానంలో ఉన్నట్లయితే తల్లికి కొంత అనారోగ్యం ఉంటుంది. అదేవిధంగా విద్య కూడా ముందుకు సాగదు. పేదరికాన్ని అనుభవించడం జరుగుతుంది. అధిక సంతానం వల్ల తల్లికి అంటే భార్యకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరు డబ్బుని నీరులా ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీరికి పుత్ర సుఖం అనేది పుత్రుడి నుంచి సుఖాలు లేకపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇక్కడ ఎక్కడైతే సమస్యలు ఉంటుందో ఆ దానికి సంబంధించిన మనం పరిహారాలు చేసుకున్నట్టయితే జీవితం అనేది ముందుకు సాగిపోతుంది. సర్వే జనా సుఖినో భవంతు. నా పేరు శ్రీధర్. మీకు ఏమైనా సందేహాలు ఉంటే నా కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. నా ఫోన్ నంబర్ 9989085102.